తమిళ హీరో ధనుష్ ఓ పక్క నటిస్తూనే మరో పక్క దర్శకత్వం కూడా చేపట్టారు. ఇక తాజాగా రాయన్ అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. తమిళంతో పాటు తెలుగు, హిందీలో కూడా విడుదల కానున్న ఈ సినిమాకు సెన్సార్ పనులు పూర్తయ్యాయి. రాయన్ సినిమాకు ఏ సర్టిఫికేట్ వచ్చినట్లు చిత్రవర్గాలు ప్రకటించాయి. ధనుష్ హీరోగా నటిస్తూ స్వయంగా తెరకెక్కించిన రాయన్ మూవీ ఈ నెల ఇరవై ఆరున విడుదల కానుంది. ధనుష్ నటిస్తున్న యాభైవ సినిమా కావడంతో ఈ మూవీపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ సినిమాను కళానిధి మారన్ నిర్మించారు. తెలుగు నటుడు సందీప్ కిషన్, కాళిదాస్ జయరాం, ఎస్జే సూర్య, అపర్ణ బాలమురళి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఇది ఈ నెల ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. రాయన్ మూవీ తెలుగు వర్షన్ ను ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్ ఎల్ఎల్పి సంస్థ విడుదల చేయనున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా సెన్సార్ పనులు పూర్తి చేసుకుని ఏ సర్టిఫికేట్ దక్కించుకున్నట్లు చిత్రవర్గాలు ప్రకటించాయి. భారీ బడ్జెట్ తో రూపొందిన ఈ రీవెంజ్ డ్రామాను ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందించడం విశేషం. చెన్నైలోని ఆదిత్యరామ్ స్టూడియోస్ లో భారీ సెట్ నిర్మించి షూటింగ్ పూర్తి చేశారు. ఆరు వందల ఇళ్లు ఉండే ఈ సెట్ లోనే సినిమాకు చెందిన ఎక్కువ భాగాన్ని షూట్ చేసినట్లు తెలుస్తోంది. తన కుటుంబం చనిపోవడానికి కారకులైన వారిపై పగ తీర్చుకునే యువకుడిగా ధనుష్ అద్భుతంగా నటించినట్లు చిత్ర యూనిట్ వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా తాజాగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుంది. ఏఆర్ రెహమాన్ అందించిన మ్యూజిక్ సినిమాకు ప్లస్ కానున్నట్లు ఇటీవల విడుదలైన ఆడియో బట్టి తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.